48 లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి జరిగిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. ధాన్యం వచ్చినా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడము శోచనీయం. వాళ్లకు రైతులపై చిత్తశుద్ధి లేదు. ధాన్యం వచ్చింది, ధాన్యాన్ని ఏ విధంగా ప్రొక్యూర్ చేసుకోవాలి, ఏ విధంగా రైతులకు పేమెంట్ ఇస్తే మళ్ళీ రబీ సీజన్లో పంటకు వాళ్ళు ప్రిపేర్ అవుతారు రైతులు అనే చిత్తశుద్ధి లేదు. లేకుండా మంత్రులందరూ కూడా ఈరోజు బీసీ అని చెప్పి ఎలక్షన్ అని చెప్పేసేసి బీసీలను మోసం చేస్తూ కాలయాపన చేస్తున్నారు, రైతులను మోసం చేయడం జరుగుతున్నది. ఇప్పటికే ధాన్యం వచ్చేసి కల్లాలపై ఐకేపీ కేంద్రాలలో ధాన్యం వచ్చి ఉన్నది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించక ఆ ధాన్యము పూర్తిగా ఈ 3-4 రోజులలో, 2 రోజులలో పెద్ద వర్షాలు ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాలకు పూర్తిగా ధాన్యం తడిసి ముద్దయిపోయింది. సో పూర్తిగా రైతులకు నష్టపరిహారం లెక్కనే నష్టాన్ని చవిచేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తించడం జరుగుతున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఉన్నదంటే రైతుల బాగోగు గురించి చీమ గుట్టినట్టు కూడా లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది 80 లక్షల టన్నుల మెట్రిక్ టన్నులకు సరిపోయేంత మేము కొనటానికి రెడీ ఉన్నాము, దానికి సరిపోయేంత డబ్బులు కూడా రెడీ చేసుకున్నామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వాళ్ళ దగ్గర డబ్బు లేక ఎఫ్సిఐ ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన డబ్బును వాళ్ళు దారి మళ్ళించి రైతులకు ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే ఇమీడియట్గా రైతులకు కూడా పేమెంట్ చేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుందని చెప్పి దాన్ని తాత్సారం చేయడం జరుగుతున్నది. దానివల్ల రైతులు ఇంకా పూర్తిగా నష్టపోతున్నారు. ఎందుకంటే అకాల వర్షాలతోనే నష్టపోయింది అంటే మళ్ళీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఈ పంట తడిసిపోతే నష్టం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ కొనుగోలు కేంద్రాలు ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికనగా స్టార్ట్ చేయాలా. రైతులు ఏదైతే ధాన్యం తీసుకొచ్చిందో ఆ ధాన్యాన్ని సరైన రీతిలో పూర్తి పంటను కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఈ రాష్ట్ర ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకుండా ఈ తాత్సారం చేస్తే రైతులు మరిన్ని ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు దాదాపు ఈ ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలో ఏదైతే తడిసిన పంట ఉందో దాన్ని కూడా రైస్ మిల్లర్లకు మీరందరూ ఈ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్షన్స్ ఇచ్చి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పీ రేటు ఫిక్స్ చేసిందో అదే రేటుకు కొనాల్సిన అవసరం ఉన్నది. అది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతనే అని చెప్పి నేను చెప్పడం జరుగుతున్నది. రైస్ మిల్లర్లకు కూడా నేను వార్నింగ్ ఇస్తున్నా. రైస్ మిల్లర్లు కూడా ఇది తడిసిపోయిందని చెప్పి పూర్తి స్థాయిలో దాన్ని పర్సంటేజ్ 8%, 10% డిస్కౌంట్ చేసేసి వాళ్లకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు. రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎంఆర్పి వచ్చే వరకు మీరు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, ఎంఆర్పినే తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి రైతులు ఎక్కడ కూడా తక్కువ డిస్కౌంట్కు రైస్ మిల్లర్లకు సప్లై చేయొద్దని చెప్పి కూడా ఈ మీ ద్వారా నేను వారికి రైతులకు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. దాదాపు వానాకాలం సీజన్కు 21,112 క్రోర్స్ నిధులు అవసరం ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు నిధులు వాళ్ళు ప్రొక్యూర్ చేసుకోలేదు. కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ ద్వారా ఇచ్చినా కానీ వాళ్ళు ప్రొక్యూర్ చేసుకోకుండా కాలయాపన చేయడం జరుగుతున్నది. దానివల్ల రైతులకు ఇబ్బంది అవుతుంది. మేము భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము, వార్నింగ్ ఇస్తున్నాము. మీరు ఇమీడియట్గా రైతుల పక్షాన ఉండి రైతులకు సరైన రీతిలో రేటు వచ్చే విధంగా ఏదైతే ఎంఎస్పీ ఉందో ఆ ఎంఎస్పీని సరైన రీతిలో ఇవ్వాల్సిందిగా మీ అందరికి కూడా మీ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుకు ఒక మంచి లాభం చేయాలి, రైతులను లాభాల దిశగా తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో 2014లో ఏదైతే ఎంఎస్పీ ఉందో 1300 చిల్లర, ఇప్పుడు దాదాపు 2389 రూపాయలు ఈరోజు ఎంఎస్పీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం చేస్తుందంటే దాదాపు 82% రేటు పెంచేసి ఈరోజు రైతులకు న్యాయం జరగాల, రైతులకు మంచి జరగాల, వాళ్ళకు లాభాలు రావాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల స్కీములను పెడుతూ ఈ ప్రతి దాంట్లో మేజుకు కానీ ప్యాడీకి కానీ ఎంఎస్పిని ప్రొవైడ్ చేసి, కాటన్కి కానీ ఎంఎస్పిని ప్రొవైడ్ చేసి ఈరోజు కొనుగోలు కేంద్రాల ద్వారా కొనాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్పడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఈరోజు రైతులు నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీకు తెలుసు, గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ రైస్ మిల్ల ద్వారా ఈ బిల్లింగ్ చేయించడం జరిగింది. అది పూర్తిగా అవినీతి కుంభకోణం. రైస్ మిల్లర్లు కానీ ఆఫీసర్లు కానీ వాళ్ళు కుమ్ముక్కైపోయి ప్రతి పంటను, ప్రతి ధాన్యాన్ని వాళ్ళు బ్లాక్లో అమ్ముకోవడము, వాళ్ళ సొంత వ్యాపారాలు చేసుకోవడము, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవడం జరిగింది. దానికి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా, పర్టికులర్గా నేను నిజామాబాద్లో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు అని చెప్తా, వాళ్ళు రైస్ మిల్లను తయారు చేసుకున్నారు. కృత్రిమంగా రైస్ మిల్లు తయారు చేసేసుకొని దానికి రైస్ మిల్లుకు సప్లై చేసే విధంగా ధాన్యాన్ని కొనుగోలు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆ రైస్ మిల్లకు పంపించేస్తే ఆ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కట్టకుండా వాళ్ళు వ్యాపారం చేసుకొని ఈరోజు అవినీతికి దోహదపడే విధంగా బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ప్రవర్తించింది. ఇప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము కనీసం ఆ సిస్టమ్ నన్నా చేంజ్ చేసేసి ఎక్కడైతే అవినీతి జరగదో ఆ విధంగా అవినీతికి స్థానం లేకుండా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉండే. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ అడుగుజాడల్లోనే ఈ ఆఫీసర్లతోని రైస్ మిల్లతోని కుమ్ముక్కైపోయి ఈ విధంగా రైతులకు నష్టపోయే విధంగా, ప్రభుత్వానికి నష్టపరిచే విధంగా వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడం జరుగుతున్నది. పూర్తిగా అవినీతిలో ఈ కూరుకుపోయి ఉన్నది ఈ కొనుగోలు సిస్టమ్ అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సన్న బియ్యం మీ ద్వారా ఇదివరకే రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. సన్న బియ్యం సంగతి, సన్న బియ్యానికి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి మంత్రులు దంబాగా చెప్పడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయాన చెప్పడం జరిగింది, మేము 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి 2 రోజులలో పేమెంట్ చేస్తామన్నారు. ఒక్క పంటకి ఇచ్చిండ్రు. పోయినసారి యాసంగికి ఇయ్యలేదు, ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం పంటకి ఇయ్యలేదు, ఇప్పుడు వచ్చేది మళ్ళీ యాసంగి ఉన్నది, దానికి కూడా ఇచ్చే పరిస్థితి. దాదాపు 3,500 కోట్లు ఇప్పుడు రోజు బాకీ పడడం జరిగింది రైతులకు. సో ఏదైతే వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాల అమౌంట్ని ఇమీడియట్గా రైతులకు ఇస్తే రైతులకు లాభం అవుతుంది, రైతులకు చేదోడు వాదోడుగా వాళ్ళ పంటకు సరైన రీతిలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే రేట్ ఇస్తుందో దానికి అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటిచ్చిన విధంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఇంకా రైతు భరోసా చెప్పు, పోయినసారి వర్షాకాలంలో దాదాపు చాలామందికి రైతు భరోసా రాలేదు, చాలామంది ఇబ్బందుల పాలైపోయినారు. కానీ ఇప్పుడన్నా కానీ మళ్ళీ ఏ సంఖ్య స్టార్ట్ అవుతున్నది, రైతు భరోసా గురించి మాట్లాడే ప్రసక్తి లేదు. ఏ మంత్రులు కూడా రైతు భరోసా గురించి మాట్లాడతలేరు. ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాము, అదేవిధంగా అగ్రికల్చర్ మంత్రి గారిని కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇమీడియట్గా రైతు భరోసాను రైతులకు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. సరి అయిన రీతిలో ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులైన ప్రతి రైతుకు కూడా ఈ రైతు భరోసాను ఇమీడియట్గా పంపించాలా, పంచాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారు ఇప్పుడు ఎవరైతే భారతీయ జనతా పార్టీ నాయకులు జిల్లాలలో రైతుల గురించి, రైతుల హక్కుల గురించి, వాళ్ళకు రావాల్సిన పరిస్థితుల గురించి మాట్లాడితే అరెస్టులు చేస్తున్నారు. ఈ పోలీసు వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంతమంది తొత్తుల్లాగా వ్యవహరిస్తూ ఈరోజు అరెస్ట్ చేయడము దాన్ని పూర్తిగా నేను ఖండించడం జరుగుతున్నది. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారు పిఎం ధనధాన్య కృషి యోజన అని చెప్పి మొన్న లాంచ్ చేయడం జరిగింది. దానివల్ల రైతుల అభివృద్ధికి ప్రధానమంత్రి మోదీ గారు చరిత్రాత్మకమైన అడుగు వేయడం జరిగింది. దేశవ్యాప్తంగా వ్యవసాయాన్ని లాభదాయకంగా తీసుకెళ్ళాలి, లాభదాయకంగా మార్చాలని చెప్పి పిఎం ధనధాన్య కృషి యోజన మోదీ గారి గవర్నమెంటు ఈరోజు ప్రారంభించడం నిజంగా రైతుల పక్షాన మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ భారతీయ జనతా పార్టీ ఏ విధంగా రైతుల పక్షాన ఉంటుందో తెలియజేయడానికే ఈరోజు ఆ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి ఆత్మనిర్భర ఆర్థిక శక్తిగా ఎదగడానికే ఈ యొక్క స్కీమ్ యొక్క ప్రత్యేకత. మన తెలంగాణలోని దాదాపు దేశంలో 100 జిల్లాల్లో ఈ స్కీమ్ని పెట్టడం జరిగింది. పర్టికులర్లీ మన తెలంగాణలో నారాయణపేట, గద్వాల, నాగర్ కర్నూలు, అదేవిధంగా జనగాంలో దాదాపు ఈ మొత్తం ఉమ్మడి పాలమూరు జిల్లా, ఒక వరంగల్ జిల్లాకు వస్తుంది ఒకటి. ఈ 4 జిల్లాల్లో ఈ రాష్ట్రంలో ఎంపిక కావడం నిజంగా చాలా అభినందనీయము. దానికి దాదాపు సంవత్సరానికి 360 కోట్ల రూపాయలని కూడా ఈ మనకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు ఇది 6 సంవత్సరాలు కూడా ఈ స్కీమ్ ఉంటుంది. ఈ స్కీమ్ వల్ల దాదాపు 5,760 కోట్ల రూపాయలు ఈరోజు ఈ 4 జిల్లాల రైతులకు ఉపయోగపడుతుంది, వాళ్ళ లాభాలకు బాటలు వేస్తుంది. ఎందుకంటే ఎఫ్పిఓల ద్వారా రైతులు సంఘాలు ఏర్పడి ఆ వాళ్ళకు ఎడ్యుకేట్ చేసేసి వాళ్లకు స్టోరేజ్ పెట్టుకోవడానికి కానీ, లేకుంటే ప్రొడక్షన్ని అమ్ముకోవడానికి కానీ, ఇవన్నీ కూడా సంఘాలుగా ఏర్పడి చేసుకోవడానికి దోహదపడుతుంది. కాబట్టి దీనిలో అదే కాకుండా ఒక పంటలకే కాదు, పశుసంవర్ధకకు, మత్స్యకు, ఉద్యానవనానికి కూడా, నీటిపారుదలకు కూడా ఈ స్కీమ్లు పనిచేస్తాయి. కాబట్టి ఈ స్కీమ్ని పూర్తిగా 4 జిల్లాల్లో పూర్తి స్థాయిలో ముందుకెళ్తుంది. తర్వాత రోజులలో అన్ని జిల్లాలకు కూడా ఈ కేంద్ర ప్రభుత్వము పంపే విధంగా కృషి చేస్తుంది. కాబట్టి రైతులు ఏ రకంగా కానీ లాభదాయకంగా ముందుకు వెళ్ళాలి, వాళ్ళ జీవనోపాధి మంచిగా ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ లక్ష్యము. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అదే ధ్యాసలో అడుగులు వేయడం జరుగుతున్నది. దేశంలోని రైతులందరూ కూడా బాగుంటేనే దేశ ప్రగతి ఉంటుంది. కాబట్టి దేశ ప్రగతి ముఖ్యమనుకున్నప్పుడు దేశంలో ఉన్న రైతులందరూ కూడా లాభాలలో ఉండాలనే ఒక ఆలోచనతోటే అన్ని యొక్క ఈ స్కీములు చేయడం జరుగుతున్నది. కాబట్టి మీ ద్వారా తెలంగాణలోని ఉన్న 4 జిల్లాల రైతులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతున్నది. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరుగుతున్నది.
అదేవిధంగా మీకు తెలుసు, దాదాపు మొన్న యూరియా చూసినాము. యూరియా పూర్తిగా ఆఫీసర్లు, నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బ్లాక్ మార్కెట్ చేసుకోవడం జరిగినది. అది కూడా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. అంటే ప్రతి దాంట్లో కూడా ఫెయిల్యూరే. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి ఉన్నది. ప్రజలు అసహించుకుంటున్నారు, ప్రజలు ఓట్లు వేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు ఏమైనా కానీ ఆ బీసీ వాదాన్ని ముందుకు తీసుకొచ్చేసి అది బీసీలను మోసం చేయడానికి తీసుకొచ్చిన బీసీ వాదం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవాలా, రైతుల పక్షాన పనిచేయాలని చెప్పి నేను చెప్పడం జరుగుతున్నది. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఇమీడియట్గా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలి. అదేవిధంగా 500 రూపాయల బోనస్ ఇస్తాన్నది గత యాసంగి వర్షాకాల పంట ఇమీడియట్గా పేమెంట్ చేయాలి. అదేవిధంగా తడిసిన ధాన్యము ఆ సేమ్ ఎంఎస్పి రేటుకు కొనాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది ఏంటంటే ఈ రాష్ట్రంలో వానాకాలం పంటలు కొనలేకపోవడము, బోనస్ ఇవ్వలేకపోవడము, నిధులు సమకూర్చుకోలేకపోవడం, పూర్తిగా ఇవన్నీ పరిపాలనా వైఫల్యము. రేవంత్ రెడ్డి గారి పరిపాలనా వైఫల్యమే. రైతు వ్యతిరేక ధోరణికే ఇవన్నీ కూడా నిదర్శనాలు. రైతులకు వ్యతిరేకంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి రాబోయే రోజులలో రైతులు గుణపాఠం చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతున్నది. ఇకపోతే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్, జూబ్లీహిల్స్ నియోజకవర్గం యొక్క పరిస్థితి చూస్తుంటే దాదాపు 90% జూబ్లీహిల్స్లో అన్ని స్లమ్ములే, అది దాదాపు బస్తీలే. యూసుఫ్ కూడా చూసినా, రహమత్ నగర్ చూసినా, కార్మిక నగర్ చూసినా ఇలా 90% మధ్యతరగతి, బిలో మధ్యతరగతి నివసించే ప్రజలే ఉన్నారు. కానీ అక్కడ సదుపాయాలు మాత్రం పూర్తిగా శూన్యం. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేకపోయింది. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాల్సిన అవసరం ఉండే, కానీ ఎక్కడ కూడా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎక్కడ కూడా వేయలే. పూర్తిగా 90% బస్తీలలో మురికి కూపంగా తయారై ఉన్నది. భారతీయ బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు కూడా మభ్యపెట్టడం జరిగింది తప్ప జూబ్లీహిల్స్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళలేదు. ఎందుకంటే వాళ్లకు ఎంఐఎంతోని పొత్తుండి ఇద్దరు కలుపుకొని సంసారం చేయడం జరిగింది. ఇప్పుడేమైంది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం పార్టీ అభ్యర్థిని తీసుకొని కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఈరోజు అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీకి సరైన చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ప్రజలు అసహించుకుంటారు, ఏదెట్లయినా కానీ ఓడిపోతాం కాబట్టి ఈరోజు ఒక ఎంఐఎం క్యాండిడేట్ని మనం తీసుకొని కాంగ్రెస్ ముసుగు కప్పి, అంటే పులితోలుని మేక మీద కప్పి నడిపించినట్టు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం అభ్యర్థి పైన కప్పేసేసి ఈరోజు ఎలక్షన్లకు వెళ్తున్నారు. కాబట్టి ప్రజలకు పూర్తిగా అర్థమైపోయింది, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు ఎంఐఎం అభ్యర్థి డిక్లేర్ కాగానే అభ్యర్థి పోయి అసదుద్దీన్ ఓవైసీ కాలు పట్టుకున్నాడు. అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు దొందు దొందే, ఏది కూడా ప్రజా సంక్షేమం గురించి ఆలోచించే పార్టీ కాదు. ఏ విధంగా ఎలక్షన్లో గెలవాలనే ఆలోచనతోనే వాళ్ళు ముందుకెళ్తారు తప్ప ప్రజా సంక్షేమం గురించి ఆలోచించే ప్రసక్తి లేదు. ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా, ఓటర్స్ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తున్నది, మీరు ఏదైతే ఓటు వేస్తారో కాంగ్రెస్కు అది ఎంఐఎంకే పోతుంది, మీరు బీఆర్ఎస్కి వేసినా అది ఎంఐఎంకే పోతుంది. కాబట్టి రెండు రెండే, రెండు కలుపుకొని చేస్తున్న అది తోడు దొంగలే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఓటు వేయొద్దు. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది కాబట్టి, ప్రజల సంక్షేమం కొరకు పోరాడుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీకే ఓటు వేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఓటర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Bharatiya Janata Party national party. Bharatiya Janata పార్టీకి ఒక సిస్టమ్ ఉంటుంది. అభ్యర్థులను ఏ విధంగా సెలక్షన్ చేసుకోవాలనేది ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ప్రకారము రాష్ట్ర పార్టీ కేంద్ర పార్టీకి పంపించడం జరుగుతుంది, సెంట్రల్ పార్టీకి. Central party parliamentary board meeting ఉంటుంది. పార్లమెంటరీ బోర్డు మీటింగ్లో అక్కడ అభ్యర్థులను సెలక్షన్ చేస్తుంది. ఇక్కడ ఎవరంటే వాళ్ళు అభ్యర్థులను సెలక్షన్ చేయడానికి అధికారాలు ఉండవు. ఇది నేషనల్ పార్టీ కాబట్టి ఆ పార్టీకి ఒక సిస్టమ్, ఆ పార్టీకి ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ప్రకారమే మేము అభ్యర్థులను సెలక్షన్ చేస్తాము. ఇప్పుడు పార్లమెంట్ బోర్డు మీటింగ్ ఇవాళ కానీ రేపు కానీ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ అభ్యర్థిని డిక్లేర్ చేస్తారు. సో వాళ్ళు కొనుక్కుడు అమ్ముకునుడు ఇది అట్లా కాదు. ఇది పరిస్థితి. ఇది సిస్టమ్, ఒక సిస్టంతో నడిచే పార్టీ. ఇలా ప్రపంచంలోనే ఒక గొప్ప అత్యధిక మెంబర్షిప్ ఉన్న పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. ఇలా అన్ని రాష్ట్రాలలో అధికారంలో ఉన్నదంటే భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ సిస్టమ్ వేరే వేరే పార్టీకి ఉన్నది. ఆ పార్టీలో చేసింది మేము మీరు చేయాలంటే చేయరు. మాకంటూ ఒక భారతీయ జనతా పార్టీ సిస్టమ్ ఉంటుంది కాబట్టి పార్లమెంటరీ బోర్డే దానికి ఫైనల్ అథారిటీ. ఒక అభ్యర్థిని ఎన్నుకోవాలంటే, అభ్యర్థిని సెలక్షన్ చేయాలంటే పార్లమెంటరీ బోర్డు ద్వారానే మాకు అభ్యర్థి వస్తాడు.
అయిపోతుంది. అది కరెక్ట్ కాదు. ప్రజలల్లో బీజేపీ ఉన్నది. అవినీతి పార్టీలు రెండు ఈరోజు పోటీలకు వచ్చినాయి, అవినీతిమయంలో ఉన్నాయి అని చెప్పి ప్రజలకు తెలుసు, ఓటర్లకు తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం ఖాయం. అందరికీ ధన్యవాదాలు.